Alluri జిల్లా అరకులోయలో విషాద ఘటన చోటు చేసుకుంది. పిచ్చి కుక్క కాటుకు గురైన పదమూడేళ్ల బాలుడు తల్లిదండ్రుల కళ్ళెదుటే కన్నుమూశాడు. కుమారుడిని దక్కించుకోలేక నిస్సహాయంగా విలపిస్తూ ఉండిపోయారు తల్లిదండ్రులు. ఈ హృదయ విదారక ఘటన అందరినీ కలిచివేసింది. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం తీములబంద గ్రామానికి చెందిన కొర్రా సుబ్బారావు కుమారుడు కార్తీక్ను ఇటీవల కుక్క కరిచింది. అయితే బాలుడికి తల్లిదండ్రులు వ్యాక్సిన్ వేయించలేదు. దీంతో తీవ్ర అనారోగ్యం పాలైన కార్తీక్ను ఇటీవల చింతపల్లి ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యులు మెరుగైన వైద్యం కోసం విశాఖపట్నం కేజీహెచ్కి తరలించాలని సూచించారు. దీంతో ఆదివారం విశాఖపట్నంలోని కేజీహెచ్కి బాలుడిని తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు మూడు నెలల క్రితం కుక్క కరిచినా వ్యాక్సిన్ వేయించుకోలేదని తెలుసుకున్నారు. అప్పటికే ఆరోగ్యం పూర్తిగా క్షీణించటంతో వైద్యులు ఇంటికి తీసుకెళ్లాలని సూచించారు. తల్లిదండ్రులు కుమారుని ఇంటికి తీసుకెళ్లేందుకు తిరుగు పయనమయ్యారు. దీంతో ఆదివారం విశాఖపట్నంలో అరకులోయకు వెళ్లేందుకు ఆర్టీసీ బస్సు ఎక్కారు. అరకులోయ చేరుకునే లోపే మార్గమధ్యంలోనే కార్తీక్ కన్ను మూశాడు. బిడ్డ చనిపోయాడని గుర్తించిన తల్లిదండ్రులు అరకులోయలో బస్సు దిగి ఒడిలో కన్నబిడ్డ మృతదేహంతో ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్లే మార్గంలో రోడ్డు పక్కన విలపిస్తూ కనిపించారు. గమనించిన స్థానికులు తలా కొంత ఆర్థిక సాయం చేశారు.
నేను షాప్ కని బయలుదేరి వెళ్తుండగా దారిలో చింతపల్లి మండల చింతపల్లి మండలం గూడెం అనేసి తెలిసింది వాళ్ళది. అబ్బాయి చనిపోవటం జరిగింది బస్సులోనే. కేజెస్ నుంచి తెస్తుండగా బస్సులో చనిపోయింది చనిపోయారు. చనిపోయాగా రోడ్డు మీద బాడీని పట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. ఏడుస్తుండగా ఏం జరిగిందమ్మా అని వెళ్తే మా అబ్బాయి చనిపోయారని చెప్పారు. వాళ్ళకి ఎటువంటిది ఏమి తెలియదండి. ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక అరకు ఎంపీ గారైన భర్త గారికి, వినయ్ గారికి మేము ఫోన్ చేయటం జరిగింది. వినయ్ గారు వెంటనే స్పందిస్తూ హాస్పిటల్కి ఫోన్ చేసి అంబులెన్స్ ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము వెళ్ళి దగ్గరుండి అంబులెన్స్ తీసుకొచ్చి గూడెం తీసుకెళ్ళటం జరిగిందండి. ఇలాంటి పరిస్థితి ఇంకెవ్వరికి రాకూడదని కోరుతున్నామండి.
ఆ నోట ఈ నోట ఈ విషయం కాస్త అరకు ఎంపీ తనూజారాణి దృష్టికి వెళ్లటంతో తక్షణం అంబులెన్స్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. స్పందించిన స్థానికులు, అధికారులు ప్రభుత్వ ఆసుపత్రి అంబులెన్స్లో బాలుడి మృతదేహాన్ని స్వగ్రామానికి తరలించారు.